వాడ పెద్ద మనుషులతో కొట్టండి. కాంట్రాక్టర్ ఎవరు? ఎన్ని రోజులలో ఇస్తావు? అయిపోతుందా? వారంలో. తొందర ఉన్నాడు ఆయన. మొన్నటికి మొన్నటికెళ్ళి నేను స్టార్ట్ చేస్తా అంటాను. అరే సార్ రాని అని. వాడ పెద్ద మనుషులతో కొట్టియండి. ప్రజల ఎంబటి ఉండటం, ప్రజలకు నిత్యంగా ఏ అవసరాలు ఉన్నాయో వాటిని, ఎందుకంటే డబ్బులు తక్కువ ఉన్నప్పుడు కూడా మేము అత్యవసరంగా ఏవైతున్నాయో, ఎక్కడైతే కాలనీలు మునుగుతున్నాయో అత్యధిక ప్రాధాన్యత వాటికి ఇస్తూ మేము ముందుకు వెళ్ళటం జరుగుతుంది. ఇంకా కొన్ని కాలనీలకు కూడా చాలా మటుకు రావాల్సినవి ఉన్నాయి కాబట్టి వాటిని రెండు రోజులు వెనుక ముందు తప్పకుండా కంప్లీట్ చేస్తాం. మరియు నెక్స్ట్ మంత్లో జనవరిలోనే డివిజన్ల వైజ్ కూడా తిరుగుతూ పాదయాత్రలో రివ్యూ పెట్టుకొని అధికార యంత్రాంగాన్ని మరియు మధ్యాహ్నం వరకు అధికార యంత్రాంగంతో, మధ్యాహ్నం తర్వాత సాయంత్రం వరకు పార్టీ ప్రతిష్టకు, ఈ రెండు కలిపి గతంలో మేము పాదయాత్ర చేసినప్పుడు ఏమేమి లోపాలు ఉండే వాటిని ఏమేమి పూడ్చగలిగినామో, ఇంకా ఏమున్నాయనే దాని మీద దృష్టి పెట్టడానికి మేము తిరుగుతున్నాం. ఎందుకంటే అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ అయినా నిర్లక్ష్యం వహించకుండా అత్యవసరమైన వాటి మీద కాన్సన్ట్రేట్ చేస్తూ, ఇప్పుడు ఎలక్షన్స్ లేవు, ఏవి లేవు. మేము గతంలో ఎలక్షన్ల ముందు ఏ విధంగా అయితే తిరిగినామో ఎలక్షన్లు అయినా తెల్లారికేది కూడా అదే విధంగా ప్రజలతోటే ఉన్నాం. ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించారు. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా వారి వారి ఆదేశానుసారమే నడుస్తున్నాం.